యేసు ఒళ్ళు చీల్చెను కుల కొరడా దెబ్బలే, క్రీస్తు తలను గుచ్చెను మతముళ్ళ కిరీటమే. యేసు ఒళ్ళు చీల్చెను కుల కొరడా దెబ్బలే, క్రీస్తు తలను గుచ్చెను మతముళ్ళ కిరీటమే. మేకుల దిగగొట్టెను పదవి వ్యామోహమే, సిలువలో వ్రేలాడదీసెను అధికారమే. కులమా కళ్ళు పొడుచుకో, మతమా ఉరిపోసుకో, సిలువ సాక్షిగా యేసు సిలువను సిలువ మోయుచు ప్రకటించెదను. సిలువ సాక్షిగా యేసు సిలువ.
క్రీస్తు శిలువ శ్రమలను శ్రద్ధగా ధ్యానిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, యేసు క్రీస్తు శిలువ శ్రమల గురించి అనేకమైన ప్రవచనాలు పాత నిబంధన గ్రంథంలో ప్రవచించబడ్డాయి. వాటినన్నిటినీ ఒక్కొక్కటిగా ప్రభువైన యేసు నెరవేరుస్తూ ఆయన శిలువ యాతనను ముగించాడు. పాత నిబంధనలో రాయబడ్డ ప్రవచనం ఏంటి, క్రొత్త నిబంధనలో అది ఎలాగ నెరవేరింది అనేది ఒక్కొక్క అంశముగా మనం ధ్యానం చేస్తుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఆయన దప్పిగొనాలి అనేటువంటి అంశాన్ని ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. అప్పటికే యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు. ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుచుంటున్నాడు. ఆయన ఎంతో శారీరక శ్రమను అనుభవిస్తూ నేను దప్పికొనుచున్నాను అని పలికాడు. ఎందుకోసము దప్పికొనుచున్నాను అని పలికాడు అంటే, మొదటిగా ఆయన శారీరక బాధను అనుభవిస్తున్న క్రమంలో భాగంగా ఆయన దప్పికొన్నాడు. ఎందుకంటే సిలువ వేయబడడానికి ఒక రోజు ముందు ఆయన పస్కా కార్యక్రమంలో రొట్టె విరిచి ద్రాక్షారసం పంచి, ఇది నా శరీరానికి నా రక్తానికి గుర్తుగా ఉంది, దీన్ని తీసుకున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకునండి అని క్రొత్త నిబంధన ఇచ్చిన తరుణంలో ఆయన నీళ్లు త్రాగి ఉండవచ్చు. ఇక అప్పటి నుండి ఆయనకు నీళ్లు ఇచ్చినటువంటి వారు లేరు. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థిస్తుంటుండగా చెమట రక్తముగా మారింది. రాత్రంతా నిద్ర లేకుండా ప్రధాన యాజకుడి దగ్గర విచారింపబడుతూనే ఉన్నాడు. తెల్లవారగానే పిలాతు దగ్గర విచారింపబడ్డాడు. కొరడాలతో కొట్టబడ్డాడు. సిలువ శిక్ష ఖరారు చేయబడింది. సిలువపై వేలాడేంత వరకు కూడా ఆయనకు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చినటువంటి వారు ఎవరు కూడా లేరు. ఇలాంటి పరిస్థితుల్లో శారీరక యాతనలో భాగంగా ఆయన దప్పికొన్నాడు. రెండవదిగా మానవాళి పట్ల ఆయన ప్రేమను తెలియచేయడానికి, వాళ్ళు నిజముగా పాపము నుండి విడిపింపబడి దేవునితో సమాధాన పడాలనేటువంటి తీవ్రమైన వాంఛను వ్యక్తపరచడానికి ఆయన దప్పికొన్నాను అని చెప్పి ఉంటున్నాడు. వీటికి మించి మూడవదిగా లేఖనము నెరవేరునట్లుగా ఆయన దప్పికొన్నాడు. ఎక్కడ వ్రాయబడింది ఆయన దప్పికొంటాడని?
ప్రవచనం అని గమనిస్తే, కీర్తన 69:21 వచనంలో నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అని మనం చదువుతుంటున్నాం. అక్షరాల ఈ ప్రవచనము శిలువ యాతనలో నెరవేరింది. యోహాను సువార్త 19:29-30 వచనాల్లో రోమా సైనికుడు ఒకతను చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ ఉంచబడింది. అయితే ఒక రోమా సైనికుడు ఒక స్పంజీని చిరకతో నింపి దానిని హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించినప్పుడు ఆయన ఆ చిరకను పుచ్చుకున్నాడు అని మనం చదువుతుంటున్నాం. అలాగే మత్తయి 27వ అధ్యాయం 48వ వచనంలో, మార్కు సువార్త 15వ అధ్యాయం 36వ వచనంలో, లూకా సువార్త 23వ అధ్యాయము 36వ వచనంలో ఒక సైనికుడు పరుగెత్తుకుని పోయి స్పంజిని చిరకాలో ముంచి దానిని రెల్లుకు తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను అని చూస్తుంటున్నాం. ఈ మాటలన్నింటిని బట్టి యేసుక్రీస్తు శిలువ పైన దప్పికొన్నాడు. ఆయన దప్పికను వారు చిరకలో ముంచినటువంటి స్పంజీని హిసోపు పుడకకు తగిలించి అందించి దప్పి తీర్చడానికి ప్రయత్నించినట్లుగా చూస్తుంటున్నాం. ప్రియులారా, ఈ సమయంలో యేసుక్రీస్తు ఆ చిరకను త్రాగినా ఆయన దాహం తీరదు. ఆ చిరకను పూర్తిగా ఆస్వాదించినా ఆయన మరణిస్తాడు, ఆస్వాదించకపోయినా మరణిస్తాడు. అలాంటి పరిస్థితుల్లో ప్రభువైన యేసుక్రీస్తు వ్రేలాడుచు యాతన పడుతుంటున్నాడు. ఇంచుమించు దీనికి సరితూగేటువంటి మరొక వచనము కీర్తన 22:15 వచనంలో ఇలాగ రాయబడి ఉంది. నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. దావీదు భక్తుడు ప్రభువైన యేసుక్రీస్తు పడేటువంటి శిలువ యాతనలను ప్రవచనాత్మకంగా రాస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు దప్పికొన్న సమయంలో ఆయన నాలుక ఆయన దవడకు అంటుకొని పోతుంది అన్నట్లుగా రాశాడు. చూసారా ప్రియ స్నేహితులారా, ఇంతగా యేసయ్య శిలువ పైన దప్పికొన్నాడు. దేవుని ప్రణాళికలో భాగంగా ఆయన దప్పికొనాలి. ఆ ప్రవచనాన్ని ప్రభు నెరవేర్చాడు. యేసు ప్రభు దప్పికొన్న పరిస్థితి నుండి మనం నేర్చుకోదగ్గ ఆత్మీయ పాఠాలు ఏమన్నా ఉన్నాయా అని ఆలోచన చేస్తే, నిజముగా ఆయన దైవత్వం కలిగిన వాడైనప్పటికీ కూడా ఒక మానవుడిగా సంపూర్ణమైనటువంటి భౌతిక శ్రమను ఆయన రుచి చూశాడు. మన ఆత్మీయ జీవితంలో కూడా ఎంత ప్రార్థన జీవితంలో ఎదిగినా, ఎంత విశ్వాస ఎత్తులకు ఎదిగినా, శారీరక శ్రమలు వచ్చినప్పుడు వాటిని అనుభవించుటలో వెనుకాడకూడదని మనం నేర్చుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రవచనాన్ని నెరవేర్చడంలో భాగంగా ఆయన దప్పికొన్నట్లు మనం చూశాం. మన జీవితంలో కూడా లేఖనాలు నెరవేర్చడానికి మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి. ముఖ్యంగా దేవునికి మానవునికి తెగిపోయినటువంటి సంబంధాన్ని తిరిగి సమకూర్చాలనేటువంటి ఉద్దేశంతో ఆయన దప్పికొన్నాడు. కాబట్టి దేవునికి దూరమైన మానవులను మనం కూడా దేవుని చెంతకు చేర్చే విషయంలో దప్పిక కొని ఉండాలని మనం నేర్చుకుంటున్నాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్.